Hello friends, welcome to Telugu Concepts. ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 23వ తేదీన బంద్ నిర్వహించబోతున్నారు. అసలు ఈ బంద్ దేనికి నిర్వహించబోతున్నారు, రాష్ట్ర వ్యాప్తంగా ఈ బంద్ ప్రభావం ఎలా ఉండనుంది, ఏ కారణం నుంచి ఈ బంద్ను కొనసాగించాలని చూస్తున్నారు అనే పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. మీరు తెలంగాణ రాష్ట్రానికి చెందిన వారైనా, పాఠశాల విద్యార్థులైనా వెంటనే మన వీడియోని ఒక లైక్ వేసి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలు, అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ పాఠశాలలు, అలాగే జూనియర్ కళాశాలలో నెలకొన్న తీవ్రమైన సమస్యను పరిష్కరించాలని, అదేవిధంగా ప్రైవేటు విద్యా సంస్థల్లో ఫీజుల దోపిడీని నియంత్రించాలని, ఫీజుల దోపిడీని అరికట్టాలని డిమాండ్ చేస్తూ వామపక్ష విద్యార్థి సంఘాలు ఉద్యమానికి సిద్ధమయ్యాయి. ఈ నేపథ్యంలో మనకి తెలంగాణలో ఈ నెల 23వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలుపునిచ్చాయి. తెలంగాణ విద్యా వ్యవస్థలో లోపాలను అలాగే ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని ఈ బంద్ ద్వారా హైలైట్ చేయాలని ఏఐఎస్ఎఫ్ నిర్ణయం. విద్యార్థి సంఘాలు తెలంగాణ ప్రభుత్వానికి సమగ్రమైన డిమాండ్లను సమర్పించాయి. ఇవి రాష్ట్ర విద్యా వ్యవస్థలో సమూలమైన మార్పులను ఆశిస్తున్నాయి. వీటిల్లో ముఖ్యంగా ప్రైవేట్, కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఫీజులు నియంత్రించడం, ఫీజుల నియంత్రణ చట్టం తేవాలని, అలాగే ప్రైవేట్, కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఫీజుల దోపిడీని, అలాగే ప్రైవేట్, కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఫీజులు భారీగా పెరగడం వల్ల పేద మధ్యతరగతి విద్యార్థులు ఉన్నత చదువుకు దూరం అవుతున్నారు. ఈ దోపిడీని అరికట్టేందుకు ఒక కఠినమైన ఫీజు నియంత్రణ చట్టాన్ని తీసుకురావాలని ఈ బంద్ యొక్క ముఖ్య లక్ష్యం. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏళ్లుగా పెండింగ్లో ఉన్న విద్యార్థుల స్కాలర్షిప్ బకాయిలు విడుదల చేయాలని కూడా ఏఐఎస్ఎఫ్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతుంది. సో ఇది ఫ్రెండ్స్, మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ కోసం తీసుకొచ్చిన ముఖ్యమైన న్యూస్ అప్డేట్. ఇక ఈ నెల 23వ తేదీన బంద్ నిర్వహించడంపై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.